రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెడ్డి సోదరులందరి తరఫున బీసీ జనార్దన్ రెడ్డి గారికి మరొక్కసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అన్న, ఈ వేదిక ద్వారా మీకు కొన్ని విషయాలు విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్టుకు నామకరణం చేసినప్పటికీ ఈ రోజు వరకు కూడా ఆ జీవో విడుదల కాలేదు. కాబట్టి వెంటనే మా ప్రతినిధి బృందాన్ని మీరు ఎప్పుడు చెబితే అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మీరు కూడా చెప్పారు, నేను తీసుకెళ్తాను, ఖచ్చితంగా ఆ జీవో రిలీజ్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీరు హామీ ఇచ్చారు. కాబట్టి మీరు వెంటనే మా ప్రతినిధి బృందానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా కాశీరెడ్డి నాయన అంటే సాక్షాత్తు భగవత్ స్వరూపుడు, వారి సమాధి మందిరానికి ఫారెస్ట్ క్లియరెన్స్ అవసరం ఉందన్న. ఎక్కడైతే కాశీరెడ్డి నాయన ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమానికి ఫారెస్ట్ క్లియరెన్స్ అవసరం ఉంది. కాబట్టి అది కూడా మీరు చొరవ చూపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఆ క్లియరెన్స్ కూడా ఇప్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా యోగి వేమన యోగి వేమారెడ్డి మన రాష్ట్రం వాడయ్యుండి మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సుపరిచితుడయ్యుండి కర్ణాటక రాష్ట్రంలో ఆయన జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటిస్తున్నాయి, అధికారికంగా నిర్వహిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో యోగి వేమారెడ్డికి తగినంత గుర్తింపు, గౌరవం లభించలేదు. కాబట్టి మన జాతి ముద్దు బిడ్డ అయినటువంటి యోగి వేమారెడ్డి జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించి అధికారికంగా నిర్వహించేలా మీరు ఖచ్చితంగా చొరవ తీసుకోవాలని మరొక విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా యోగి వేమన సమాధి మందిరానికి పర్యాటక అభివృద్ధి వచ్చే విధంగా ప్రత్యేక నిధులు కేటాయించి డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ అన్ని విషయాల్లో కూడా మొట్టమొదటిది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్ నామకరణం అయితేనేమి, అంతేకాకుండా మరొక చిన్న విన్నపం, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నటువంటి ఏకైక విషయం ఏమంటే, అమరావతిలో అందరి పెద్దల విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మన నూతన రాజధాని అమరావతిలో కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రత్యేక చొరవ చూపాలని చెప్పి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఈ సభ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి కుటుంబ సభ్యులందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నామన్నా. కాబట్టి మీరు తప్పకుండా ఈ అన్ని విషయాల్లోనూ ప్రత్యేక చొరవ చూపి మన రెడ్డి జాతి యొక్క ఆకాంక్షను, ఆ గౌరవాన్ని రాబోయే తరాలకి అందించే విధంగా మీరు ఖచ్చితంగా కృషి చేస్తారని ఆశిస్తూ.